ఢిల్లీ యూనివర్సిటీలో కర్మచారి ఉద్యోగులు ఆందోళన బాటపట్టారు. కాంట్రాక్ట్ ఉద్యోగులను తిరిగి నియమించాలని ధర్నా చేపడుతున్నారు. మే నుంచి కార్మికులు ఆందోళన బాటపట్టారు. పార్లమెంట్లో చర్చ జరిగినప్పటికీ కూడా యూనివర్సిటీ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోలేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక కర్మచారి కార్మికులతో మా national bureau chief Kala face to face.
ఇక్కడ దాదాపు వెయ్యి మందికి పైగా కూడా కాంట్రాక్ట్ బేసిస్ మీద ఉన్నటువంటి ఉద్యోగస్తులను తీసివేయడం జరిగింది. ఇక్కడ తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు, నార్త్ ఇండియన్స్ ఉన్నారు, ఆల్ స్టేట్స్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళు ఒక్కటే కోరుకునేది, ఇన్ని సంవత్సరాలు మేము ఇక్కడ ఉద్యోగాలు చేసి ఏదైతే నేషనల్ టెస్ట్ పెట్టిన దాంట్లో కొంతమందిని తీసుకోవడము, కొంతమంది రిమూవ్ చేయడము అటువంటివి ఇక్కడ జరిగాయి. కానీ ఇన్ని సంవత్సరాల నుంచి మేము పనిచేస్తున్నా మమ్మల్ని ఎందుకు ఇక్కడ నుంచి తీసేస్తున్నారు అన్నటువంటిది దాదాపు మూడు నెలల నుంచి కూడా ధర్నా చేస్తున్నారు. అసలు రియాలిటీ ఏంటి గ్రౌండ్లో ఉన్నటువంటిది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. యా నమస్తే మ్యామ్.
నమస్కారం.
एक्चुअली जो इतने दिनों से जो धरना कर रही इधर का जो हड़ताल चल रही, मतलब रीजन क्या है, ఏంటి రీజన్ ఏంటి మ్యామ్?
नमस्कार मैडम। आ, तीन या चार पॉइंट्स मेन है जो दिल्ली यूनिवर्सिटी में काफ़ी सालों से काफ़ी सालों से फोर्टीन फिफ्टीन इयर्स వరకు मतलब उनको कॉन्ट्रेक्चुअल में ही रखा हुआ है और उनको अभी तक परमानेंट नहीं किया। मेन ये है, उनको परमानेंट करना है। ఇది పర్మనెంట్ చేసుకోవాలి, లేకపోతే కష్టం, వాళ్ళు ఎక్కడ పోతారు, ఆల్రెడీ ఏజ్ బార్ అయిపోయింది వాళ్ళది. Second point, health card. Health card ఇప్పుడు ఫెసిలిటీ ఇవ్వట్లేదు వాళ్ళు. మన శాలరీ నుంచి కట్ అవుతుంది ఎవ్రీ మంత్, పర్ ఫెసిలిటీస్ మనకి ఇవ్వట్లేదు వాళ్ళు. థర్డ్ పాయింట్, ఇక్కడ ఫస్ట్ ప్రమోషన్స్ ఫైవ్ ఫైవ్ ఇయర్స్లో అవుతుంది సపోజ్ ఉంటే, లేకపోతే ఎంఎస్సిపి ఉంటుంది. ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ పెడుతున్నారు, ఇంకా గ్రాడ్యుయేషన్ కూడా కంపల్సరీ కావాలి ఇలాగ చెప్తున్నారు. ఈ త్రీ మెయిన్ ఉంది ఇష్యూస్. తర్వాత ఇంకా వేరే వేరే ఉంటుండే, అది కూడా
మొత్తం ఎంతమంది ఇక్కడ రిమూవ్ చేయడం జరిగింది ఇప్పుడు ఏదైతే?
ఆల్రెడీ ఒక కాలేజ్లో పూర్తిగా తీసేశారు. ఏం కాలేజ్ అది?
అది అరవింద్ కాలేజ్.
అరవిందో కాలేజ్లో పూర్తిగా కాంట్రాక్చువల్ వాళ్ళని తీసేశారు. అది ఫిఫ్టీన్ ఇయర్స్ చాలా చాలా ఇయర్స్ నుంచి కంటిన్యూగా చేస్తున్నారు.
Twenty members twenty members
అది చాలా బాధగా ఉంటుంది కదా, వాళ్ళ ఫ్యామిలీ సఫర్ అవుతుంది. అందుకనే ఇంకా వేరే కాలేజ్లో కూడా పూ టోటల్ ఢిల్లీ యూనివర్సిటీలో చాలా different కాలేజెస్లో ఉన్నారు కాంట్రాక్చువల్, వాళ్ళకి ఇప్పుడు వరకు పర్మనెంట్ చేయలేదు.
thousand total total.
అది మెయిన్ ఇష్యూ, అదే పర్మనెంట్ చేయాలి. సెకండ్, హెల్త్ కార్డ్ ఉండాలి, అందరికీ ఫెసిలిటీ తీసుకోవాలి. ఎందుకు ఎవ్రీ మంత్ శాలరీ నుంచి కట్ అవుతుంది according to salary. Third, promotion కూడా ప్రాపర్గా ఎలాగా ఉండాలి, ఎవ్రీ ఫైవ్ ఇయర్స్లో ఎలిజిబిలిటీ అలాగా చేయాలి. ఎయిట్ ఇయర్స్ కష్టం, మెయిన్.
యాక్చువల్లీ ఇక్కడ వెంకటేశ్వర యూనివర్సిటీలో దాదాపు మనకు తెలుగు వాళ్ళ కొరకు ఒక టూ పర్సెంట్ అనేది అడ్మిషన్స్ దాంట్లో ఖచ్చితంగా ఉంటుంది. అంటే తెలుగు ఏదైతే అడ్మిషన్ టైంలో ఒక పర్సెంటేజ్ అనేది ఉంటుంది అడ్మిషన్లో, ఇలాంటిది ఉందా వెంకటేశ్వర యూనివర్సిటీలో?
ఒకప్పుడు ఉండేది మేడం తెలుగు కోట, మేనేజ్మెంట్ కోట ఇవి ఉండేవి.
ఓకే,
ఇప్పుడు అన్నీ యూనివర్సిటీ తీసేసింది, ఇప్పుడు లేదు.
ఇప్పుడు లేదా? ఎన్ని సంవత్సరాలు అయింది ఇది తీసేసి?
దరిదాపు నాలుగైదు సంవత్సరాలు అయింది తీసేసి.
నాలుగైదు సంవత్సరాలు అయింది. అంటే ఇప్పుడు ఎవరైనా బయట నుంచి వచ్చి తెలుగు కోటా కింద ఇక్కడ అడ్మిషన్ తీసుకోవాలంటే లేదు, ఎలాంటిది లేదు, merit basis.
లేదు లేదు, మెరిట్ బేసే, Merit base.
Okay okay
తర్వాత C U T, C U T exam compulsory రాయాలి. దాని బేస్ మీదే యూనివర్సిటీ, మళ్ళీ కాలేజ్ కూడా రోల్ లేదు మనకి, మెయిన్ యూనివర్సిటీ అన్నమాట.
okay
ఎవరైతే అప్లై చేసుకున్న పిల్లలు వాళ్ళకి ఆన్లైన్ ద్వారా వాళ్ళకి మెయిల్ పంపుతారు, పలానా కాలేజీలో నీకు అడ్మిషన్ వచ్చింది ఆడికెళ్ళి తీసుకొని, అదన్నమాట.
okay. అంటే నేను ఎందుకు ఈ క్వశ్చన్ అడుగుతున్నా అంటే, ఏదైతే వెంకటేశ్వర కాలేజ్ అన్నది ఒకటి మనకి టీటీడీకి సంబంధించినటువంటి దాంట్లో తెలుగు వాళ్ళకి ఒక పర్సెంటేజ్ అన్నది దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఉండేటటువంటి వస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు ఆ కోటా తీసేసిన తర్వాత కూడా ఎవరు కూడా దాని గురించి మీటింగ్స్లో ఆ విధంగా బోర్డ్ ఆఫ్ మీటింగ్స్లో అలాంటిది ఏం డిస్కషన్ చేయలేదా?
మేడం మేము మన చైర్మన్ గారికి ఇవాళ నోటీస్ తెచ్చాం వచ్చినప్పుడు, సుబ్బారెడ్డి గారు వచ్చినప్పుడు సరే చేద్దామన్నారు.
ఓకే ఓకే
కానీ మరి అది అది మొత్తం ఏంటంటే యూనివర్సిటీ అండర్లో వచ్చేసింది, సెంట్రల్ గవర్నమెంట్ అండర్లో వచ్చిందన్నమాట.
ఓకే
దానివల్ల మరి మేనేజ్మెంట్ కూడా ఏం చేయలేకపోతున్నారు.
ఓకే.
మేనేజ్మెంట్ కోట ఉండేది, తెలుగు కోట ఉండేది, ఇవన్నీ మొత్తం లేవు ఇప్పుడు ప్రస్తుతానికి.
మీరేం చేస్తుంటారు సార్?
నేను lab assistant madam, chemistry lab అసిస్టెంట్ని.
lab assistant. ఇప్పుడు మీరు ఇక్కడ మీ జాబ్ సేఫేనా?
జాబ్ సేపే మేడం, జాబ్కి ఏం ప్రాబ్లం లేదు.
కానీ జాబ్ ఇక్కడ చాలా మంది డిమాండ్ చేస్తున్నారు కదా, మీరు కూడా చాలా మంది ఇక్కడికి వచ్చేసి వీళ్ళకి మద్దతు తెలుపుతున్నారు.
లేదు అంటే మేడం, కాంట్రాక్ట్లో చేసిన వాళ్ళు టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ కాంట్రాక్ట్లో పనిచేశారు, వాళ్ళని సడన్గా తీసేశారు.
ఓకే.
సో వాళ్ళు ఏంటంటే మేడం, ఈ కాంట్రాక్ట్ జాబుల మీదే వాళ్ళ ఫ్యామిలీలు నడుస్తున్నాయి, వాళ్ళు దీని మీద ఆధారపడి బ్రతుకుతున్నారు. ఇప్పుడు సడన్గా వాళ్ళ జాబులు తీసేస్తే వాళ్ళు ఎట్లా భోజనం చేస్తారు, ఎట్లా వాళ్ళకి ఇబ్బంది కదా మేడం. వాళ్ళ పిల్లలు దీని ఫీజులు కట్టుకోవాలి, వాళ్ళు ఈ శాలరీ మీద ఆధారపడి బతుకుతున్నారు. సడన్గా తీస్తే మరి కష్టం కదా మేడం. అందుకే మేము ఇక్కడ స్ట్రైక్ చేసేది ఏంటంటే వాళ్ళని పర్మనెంట్ చేయమని. మీరు కొత్త వాళ్ళని తీసుకోకుండా టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ చేశారు, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ కూడా ఉంది, పని బాగా చేస్తున్నారు, వాళ్ళని పర్మనెంట్ చేయమని అంటున్నాం మేడం.
మొత్తం ఎంతమందిని తీసేస్తారు సార్?
అంటే అరవిందో కాలేజీలో సిక్స్టీన్ మందిని తీసేశారు మేడం.
ఇందాక మేడం కూడా చెప్పారు,
సరే
అట్లా అన్ని కాలేజెస్ నుండి కొంతమందిని తీసేశారు,
సార్ చెప్పారు.
టోటల్ అందరూ మనం ప్రెసిడెంట్ గారు చెప్పారు కదా, టోటల్ అంతా కలిపి థౌజండ్ వరకు ఉంటారు కాలేజెస్,
థౌజండ్ వరకు.
అట్లా తీసేశారు మేడం.
యూనివర్సిటీ మొత్తం కలిపి.
ఓకే, ఇప్పుడు మీటింగ్ రెండు మూడు సార్లు మీటింగ్ చేశారు కదా, ఏమైనా మీటింగ్లో ఏదైనా పాజిటివ్ రెస్పాన్స్ ఏమైనా వచ్చిందా?
పాజిటివ్ రాలేదు మేడం. వాళ్ళు ఏంటంటే లెటర్ రాసి ఇచ్చారు, మేము పాయింట్ వైజ్ ఇచ్చాం కదా డిమాండ్స్, ఆ పాయింట్లో ఏది పెట్టవాలి, మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తాం అంతే తప్ప మీ కాంట్రాక్ట్ పర్మనెంట్ చేస్తున్నాం, లేకపోతే హెల్త్ సెంటర్ మెంబర్షిప్ మేము వాపస్ ఇస్తున్నాం, ఈ పాయింట్లు ఏమి రాసేవాళ్ళు వాళ్ళు.
ఓకే ఓకే.
అది ఆ పాయింట్ రాకపోతే మనకి అది నమ్మకం కాదు కదా అది. అదే మేడం.
ఎంతమంది ఇప్పటి వరకు మొత్తము రిట ఇలా ఉద్యోగాలు పోయినటువంటి వాళ్ళు అనుకోవచ్చు, రిటైర్మెంట్ అయిన వాళ్ళు అనుకోవచ్చు, మీ దృష్టిలో ఎంతమంది ఉండొచ్చు మ్యామ్ ఐడియా?
ప్రస్తుతానికి ఇప్పుడు అరబిందో కాలేజ్లో అయింది ఇలాగా, ఇంకా వేరే కాలేజ్ కొద్దిగా ఆపేశారు. ఇప్పుడు ఏం డిసిజన్ తీసుకోవట్లేదు వాళ్ళు.
ఓకే, స్టాప్
ఇక్కడ స్ట్రైక్ నడుస్తుంది కదా, అందుకనే కొద్దిసేపు స్టేక్లో పెట్టారు వాళ్ళు.
ఏదైతే అరవిందో కాలేజ్ అనుకోవచ్చు, ఒక హిందూ కాలేజ్ అనుకోవచ్చు, ప్రతి కాలేజీలో కూడా ఇది ఒక పెద్ద స్కామ్. బట్ ఈ స్కామ్కి వెనకాలంతా కూడా ఏదైతే ఇక్కడ ధర్నా చేస్తున్నామో అందువల్లనే ఇతర కాలేజీల్లో ఏదైనా అపాయింట్మెంట్ చేసేటటువంటి వాళ్ళు ఏదైతే చేస్తున్నారో గత కొన్ని రోజుల నుంచి అది స్టాప్ చేశారు. కానీ ఇంత పెద్ద స్కామ్ నడుస్తుంది, ఇంత పెద్ద స్కామ్ నడుస్తుంది. ఈ స్కామ్కి మాత్రం అడ్డుకట్ట వేసేది ఎలా? ఒకటి. ఇంకొకటి, వీళ్ళు ప్రధానంగా మూడే డిమాండ్స్ వాళ్ళు చేస్తున్నటువంటిది, ఏదైతే ఇన్ని రోజులు కాంట్రా కాంట్రాక్ట్ బేసిస్ మీద ఉన్నటువంటి వాళ్ళని వాళ్ళని పర్మనెంట్ చేయండి, వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడ్డాయి, వాళ్ళకు ఒక దారి చూపించండి అన్నదే ఇక్కడ ఉండేటటువంటి ప్రతి ఒక్కరు కూడా కోరుకునేది. దాదాపు మూడు నెలల నుంచి చేస్తున్నటువంటి ధర్నాకు ఒక పులి స్టాప్ పడుతుందా లేదా అన్నది మాత్రం వెయిట్ చూడాలి. This is కళా కెమెరామెన్ ధర్మాతో ఢిల్లీ.